ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపటి నుంచి అసలు sravana masam మొదలు కాబోతుంది. మరి ఈ sravana masam నుంచి కొన్ని రాసుల వారికి కుబేరుడి కృప వలన అఖండ ధనయోగం తలుపు తట్టబోతుంది. అదృష్టవంతులుగా ఈ 5 రాసులు మారబోతున్నారు. మరి ఈ sravana masam నుంచి కుబేరుడి దయ వలన తలుపు తట్టనున్న ఆ అదృష్ట రాసులు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. sravanamasam అనగానే చాలా ముఖ్యమైన పండుగలు ఈ శ్రావణ మాసంలోనే రావడం జరుగుతుంది. ముఖ్యంగా స్త్రీలకు ఈ శ్రావణ మాసంలో చాలా అతి ముఖ్యమైన రోజులుగా ఉంటాయి. మరి ఈ శ్రావణ మాసంలో కుబేరుడి దయ వలన చాలా లాభాలు పడబోతున్న ఈ 5 రాసులు. కుబేరుడు ఈ పేరు వినగానే లక్ష్మీదేవి మన కళ్ళకు కనిపిస్తుంది. యక్షుల రాజుగా, సంపదకు దేవుడిగా కుబేరుడు మంచి పేరునే సంపాదించుకున్నాడు. లక్ష్మీదేవి, గణేశుడితో పాటు కుబేరుని కూడా చాలా మంది పూజిస్తారు. కుబేరుడి కృప ఉంటే ఇంట్లో సంపదకు ఎలాంటి లోటు ఉండదు. డబ్బుతో పాటు ధాన్యం కూడా ఎప్పుడూ నిండుగా ఉంటుంది. ముఖ్యంగా ఈ 5 రాశులపైన కుబేరుడి కృప ఎక్కువగా ఉంటుంది. మరి ఆ 5 రాశుల్లో ముందుగా వృషభ రాశి. వృషభ రాశికి అధిపతుడు శుక్రుడు. శారీరక సౌఖ్యం, తేజస్సు, కీర్తితో ఆకట్టుకోబోతున్నారు. అలాగే ఇతరుల కళలను చాలా గౌరవిస్తారు. కుబేరుడు శుక్రదేవి ఆశీర్వాదం వృషభ రాశి వాళ్లపై ఎప్పుడూ ఉంటుంది. దీని కారణంగా వీరి జీవితంలో అనేక మార్పులను ఎదుర్కొని అపార విజయాన్ని సాధించగలుగుతారు. ఎప్పుడూ ధనము ధాన్యాలతో కలిగి ఉంటారు. అలాగే వృషభ రాశి వారికి ఈ శ్రావణ మాసంలో అతి లాభాలు వ్యాపారస్తులైతే, అలాగే ఉద్యోగస్తులైతే ఎన్నో ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. జీవితంలో కొత్త మార్పులు ఈ శ్రావణ మాసంలో కుబేరుడి దయ వలన చూడవచ్చు. ఇక రెండో రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అధిపతి చంద్రుడు. చంద్రుడి స్వభావం చాలా స్నేహశీలి అయినది. చంద్రుడి మనస్తత్వం లాగే వీరు కూడా ఏదైనా పనిలో విజయం సాధించకపోతే పట్టువదలని విక్రమార్కుల్లా పనిచేస్తూ ఉంటారు. విజయం వరించే వరకు కష్టపడుతూనే ఉంటారు. ఇలా ఎప్పుడూ కష్టపడే కర్కాటక రాశి వారిపై ఆ కుబేరుడు ఆశీస్సులు ఉంటాయి. దీని కారణంగా సిరి సంపదలతో పాటు జ్ఞానాన్ని కూడా మెండుగా అందుకోబోతున్నారు కర్కాటక రాశి వారు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి మనస్తత్వం ఎలా ఉంటుందంటే పని పూర్తి చేసే వరకు ధైర్యంగా, శక్తివంతంగా ఉంటారు. వృశ్చిక రాశి వాళ్ళకి వాళ్ళంతా విజయం సాధించే వరకు శ్రమిస్తూనే ఉంటారు, నిద్రపోరు.
అలాగే కుబేరుడు ఆశీస్సులు ఈ రాశిపై ఉన్నాయి. వారు ఎప్పుడూ తమ చుట్టూ ఉన్న వ్యక్తులను విడిచిపెట్టి ప్రతి అవసరాన్ని పూర్తిగా చూసుకోగలుగుతారు. తమ ప్రయత్నాలతో పరిస్థితులు అనుకూలంగా మార్చుకొని విజయాన్ని కూడా సాధిస్తారు. అలాగే ప్రతి రంగంలో ఉన్న వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉంటారో ఈ శ్రావణ మాసం నుంచి చాలా లాభాలు కలగబోతున్నాయి. ఇక మరో రాశి తులారాశి. తులారాశి వారికి అధిపతి శుక్రగ్రహం, కీర్తి సంపదకు కారకుడు. ప్రతి వివాదాన్ని తన నైపుణ్యంతో పరిష్కరించడంలో ఇతను చాలా ప్రవీణుడు. తులారాశి వాళ్ళు కూడా చాలా కష్టపడి పనిచేస్తూ పోరాట పటిమను కలిగి ఉంటారు. విజయం సాధించడానికి తమ పూర్తి సామర్థ్యాన్ని వాడుకుంటారు. ఈ కారణంగా కుబేరుడి దయ శ్రావణ మాసం నుంచి అనంతమైన దయ వల్ల తులారాశి వారు చాలా అనుకూలంగా మారబోతున్నారు. ఈ రాశి వాళ్లకు డబ్బుకు సంబంధించిన సమస్యలు అయితే ఉండవు. ఇక ఐదో రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అధిపతి దేవతలు గురువైన బృహస్పతి. ఈ రాశి వాళ్ళు భవిష్యత్తు పట్ల ఆశావాద దృక్పథాన్ని కలిగి ఉంటారు. ఈ స్వభావం ఎలా ఉంటుందంటే ఉల్లాసమైన స్వభావం, ఆధ్యాత్మిక ధోరణి ఉంటుంది. దీనివల్ల కుబేరుడి దయ అనుగ్రహం ఉంటాయి కాబట్టి వీళ్ళు ఎప్పుడూ కూడా సంతోషంగా ధనవంతులుగా ఉంటారు. వీరు ఇతరులకు సాయం చేసేందుకు ముందుకు వస్తూ ఉంటారు ధనుసు రాశి వారు. కాబట్టి ఈ ఐదు రాశి వారు రేపటి నుంచి శ్రావణ మాసం నుంచి మరి ఎన్నో మార్పులు కలగబోతున్నాయి. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.